హాయ్ అందరికీ. ఈరోజు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ప్రారంభమయ్యే ఈ ఉత్సాహకరమైన రోజున హోస్లోకి మొదటి కంటెస్టెంట్గా అడుగుపెట్టిన తనుజా గౌడ అలియాస్ తనుజా పుట్టస్వామి తెలుగు సీరియల్స్ అభిమానులైతే ఆమె ఐకానిక్ పాత్రల ద్వారా మీకు సుపరిచితమే. ముందుగా తనుజా ఎవరు? మార్చి 5, 1992 బెంగళూరు, కర్ణాటకలో జన్మించిన తనుజ ఇప్పుడు 2025లో 33 సంవత్సరాల వయస్సులో ఉంది. ఆమె ఒక నిజమైన బెంగళూరు అమ్మాయి. బెంగళూరులోనే పుట్టి పెరిగింది. ఆమె తండ్రి పుట్టస్వామి, తల్లి సావిత్రి. ఆమెకు అనుజ, పూజ అనే రెండు సోదరీమణులు ఉన్నారు. కాబట్టి వారు ఐదుగురు సభ్యులతో కూడిన సన్నిహిత కుటుంబం. తనుజ తన వ్యక్తిగత జీవితాన్ని చాలా రహస్యంగా ఉంచుతుంది. ఆమె పెళ్లి కాలేదు, భర్త లేదా పిల్లలు లేరు. కెరీర్ పైనే ఎక్కువ దృష్టి పెడుతుంది. ఆమె పూర్తిగా ప్రొఫెషనల్ వైబ్ను కొనసాగిస్తుంది. ఆమెకు ఇష్టమైన హాబీలు ప్రయాణాలు, షాపింగ్. బహుశా ఇవి ఆమెను షూటింగ్ షెడ్యూల్స్ ఒత్తిడి నుండి రిలాక్స్ చేస్తాయి. విద్య విషయానికొస్తే తనూజ గ్రాడ్యుయేట్. బెంగళూరులో స్కూల్ పూర్తి చేసి బెంగళూరు యూనివర్సిటీ నుండి డిగ్రీ పొందింది. చిన్నప్పటి నుండే ఆమెకు నటనపై, పెర్ఫార్మింగ్ ఆర్ట్స్పై మక్కువ ఉండేది. ఆమె సినిమా కుటుంబం నుండి రాలేదు కాబట్టి నటనలోకి రావడం ఆమె స్వంత కష్టంతో సాధించిన విజయం. ఇప్పుడు కెరీర్ గురించి మాట్లాడుకుందాం. తనుజ తన నటనా ప్రయాణాన్ని 2013లో ఒక హారర్ చిత్రంతో ప్రారంభించింది. ఆమె మొదటి సినిమా కన్నడలో ఆర్ 7 2, తర్వాత తెలుగులో చిత్రం కాదు నిజం గా డబ్ అయింది. తనుజ ప్రధాన పాత్రలో నటించింది. ఇది చిన్న బడ్జెట్ చిత్రం అయినప్పటికీ ఆమె సహజ నటనకు గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత ఆమె మరో కన్నడ చిత్రం ఘండే బాయ్స్ లో నటించింది. త్వరలోనే ఆమె టెలివిజన్కు మారింది. అక్కడే ఆమెకు నిజమైన గుర్తింపు లభించింది. ఆమె టీవీ డెబ్యూ తెలుగు సీరియల్ అందాల రాక్షసి తో జరిగింది. కానీ నిజమైన బ్రేక్ త్రూ వచ్చింది ముద్ద మందారం సీరియల్తో. ఇది జీ తెలుగులో 2014 నుండి 2019 వరకు ప్రసారమైంది. ఓ my God, ఈ సీరియల్ ఒక సంచలనం. తనుజ పార్వతి పాత్రలో నటించింది. ఫ్యామిలీ డ్రామా, రొమాన్స్, ఎమోషన్స్తో నిండిన స్టోరీ. పవన్ సాయితో ఆమె ఆన్స్క్రీన్ కెమిస్ట్రీ అదిరిపోయింది. ఈ షో 1500 ఎపిసోడ్లకు పైగా నడిచింది. అభిమానులు పిచ్చెక్కిపోయారు. వీరిద్దరి జంటకు సోషల్ మీడియాలో భారీ ఫాలోయింగ్ ఉంది. ముద్ద మందారం తనూజాను తెలుగు ఇళ్లలో సుపరిచితమైన పేరుగా మార్చింది. ఆమె వ్యక్తీకరణ, కళ్ళు, ఒక్క క్షణంలో ఏడవగల సామర్థ్యం, ప్రతి సీన్లో ఆమె తెచ్చిన ఆథెంటిసిటీ, అభిమానులు దీన్ని పిచ్చిగా ఇష్టపడ్డారు. ఆమె ఆ పాత్రలో జీవించింది అనిపిస్తుంది. ఒకే భాషకు అంటిపెట్టుకొని తనూజ తన హద్దులను విస్తరించింది. 2019లో ఆమె తమిళ సీరియల్ శివ మనసుల శక్తి తో విజయ్ టీవీలో డెబ్యూ చేసింది. ఇందులో ఆమె ఒక రొమాంటిక్ డ్రామాలో ప్రధాన పాత్ర పోషించింది. ఈ షో 2020 వరకు నడిచి తమిళనాడులో కూడా ఆమెకు అభిమానులను సంపాదించిపెట్టింది. ఆ తర్వాత ఆమె అగ్ని పరీక్ష సీరియల్తో జీ తెలుగులోకి తిరిగి వచ్చింది. ఇది మరో ఎమోషనల్ రోలర్ కోస్టర్. ఇందులో ఆమె తన నటనా పరిధిని చూపించింది. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లోకి ఎంట్రీ. తనుజా మొదటి కంటెస్టెంట్గా హోస్లోకి అడుగుపెట్టింది. ఇది ఆమె కెరీర్లో ఒక కొత్త అధ్యాయం. ఆమె సీరియల్స్లో ఎమోషనల్ డ్రామా క్వీన్గా పేరు తెచ్చుకుంది. కానీ బిగ్ బాస్లో ఆమె ఎలాంటి గేమ్ ఆడుతుందో చూడాలి. ఆమె స్ట్రాటజీ, ఎమోషన్స్. మీరు తనుజ గురించి ఏమనుకుంటున్నారు? ఆమె హోస్లో ఎంత దూరం వెళ్తుంది? కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియో ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.